Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటే ఇవాళ వీడియో వచ్చేసి ఒకే కటింగ్లో 3-4 బ్లౌజులు ఎలా కటింగ్ చేసుకోవచ్చు. అండ్ నేను ఆల్రెడీ మొన్న ఒకటి బ్లౌజ్ కటింగ్ చేసిన వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, అదే బ్లౌజ్తో మిగతా బ్లౌజులు అంటే 3 రకాల బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఇదే కటింగ్తో అని చెప్పేసి చెప్పాను కదా. మిగతా బ్లౌజులు కూడా కట్ చేసి చూపిస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మొన్న అయితే ఒకటి హై నెక్ బ్లౌజ్ అంటే మహానటి బ్లౌజ్ కటింగ్ చేసింది చూపించాను కదా. సేమ్ అదే మెజర్మెంట్ మనం కరెక్ట్ మెజర్మెంట్ చేసుకుని ఒక బ్లౌజ్ కట్ చేసుకున్నాం అనుకోండి, అది కూడా ఒక్కరి ఉన్నాయంటే ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. అదే విధంగా అండి, మొన్న మన ఛానల్ మానిటైజేషన్ అయిందని చెప్పేసి వీడియో పెట్టాను కదా. ఎంతమంది అంటే నిజంగా చెప్తున్నాను, అండ్ ఇంతమంది నా సక్సెస్ని కూడా చూడాలనుకున్న వాళ్ళు ఇంతమంది ఉన్నారు అని చెప్పేసి మొన్న తెలిసింది నాకైతే. నిజంగా ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. And ఆ వీడియో పెట్టడంతో అందరూ నన్ను అయితే బ్లెస్సింగ్, అదేవిధంగా కంగ్రాట్స్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కామెంట్స్ పెట్టారు. అదేవిధంగా దాంట్లో ఇంకా కొంచెం మనకు మోటివేషన్ అంటే వచ్చేలా కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయి. అందరికీ thank you so much. మన సక్సెస్ని మీ సక్సెస్గా అనుకొని అండ్ అంత మంచి కామెంట్స్ పెట్టినందుకు thank you అండి, thank you so much. And మన సంతోషాన్ని మనం పంచుకోవడం వేరే, ఇంకా ఎదుటి వాళ్ళు మన సంతోషాన్ని పంచుకొని మనకు అండ్ వాళ్ళ సంతోషాన్ని ఈ విధంగా తెలపడం అంటే నాకైతే ఫుల్ ఫుల్ హ్యాపీ అని చెప్పి చెప్పొచ్చు. అండ్ ప్రతి ఒక్కరికి thank you, thank you so much. And ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఆల్రెడీ కట్ చేసుకున్న బ్లౌజ్తో ఈ విధంగా అయితే మిగతా బ్లౌజులు కూడా పెట్టేసి నేను కట్ చేసేస్తున్నాను. ఇవి బ్లౌజులు మిగతా మొత్తం స్టిచ్చింగ్ అయిన ఓ 2 బ్లౌజులు అయితే ఎలా స్టిచ్చింగ్ చేస్తానో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో చూపిస్తాను. మిగతా అయితే మొత్తం స్టిచ్చింగ్ అయ్యాక కూడా నేను ఏ మోడల్ ఒకే కటింగ్లో ఏ ఏ మోడల్ కుట్టానో అంటే ఆ వీడియో కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయాక పెట్టేస్తాను అన్నట్టు. ఇక్కడ దీంట్లో అంటే చెప్పలు స్లిప్పర్ కనిపిస్తున్నాయి, బట్ ఏమీ అనుకోకండి, అవి రెగ్యులర్గా నేను వాడతాను అన్నట్టు. అవి ఎందుకంటే మన బాడీకి హీట్ తగలకుండా ఉండడానికి అని చెప్పేసి. స్లిప్పర్ లేకపోతే ఏమవుతుందంటే బాడీ మొత్తం హీట్ అవ్వడం అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నట్టు. అందుకని చెప్పేసి ఆ స్లిప్పర్స్ ఆడనే ఉంటాయి. బట్ నేను ఇప్పుడు వీడియోలో చూస్తున్నాను, అంతా అక్కడ కనిపిస్తుందని చెప్పేసి ఏది నేను చూడలేదు ఫస్ట్, తర్వాత అయితే వీడియోలో బాగా కనిపిస్తున్నాయి అక్కడ ఏదో పెట్టేసినట్టు అట్లా. బట్ అవేం మనకు దేనికి యూజ్ చేయను నేను, జస్ట్ అట్లా ఓన్లీ మిషన్కి మాత్రమే ఈ విధంగా యూజ్ చేస్తాను అన్నట్టు. కంపల్సరీ యూజ్ చేయాలి కూడా. మీరు ఎవరన్నా మిషన్ వర్క్ చేసే వాళ్ళు ఉంటే కూడా నార్మల్ మిషన్ అయినా సరే కరెంట్తో మిషన్ రన్ చేస్తున్నారు అనుకుంటే మాత్రం తప్పకుండా స్లిప్పర్స్ అనేది యూజ్ చేయండి. అలా చేయడం వల్ల బాడీకి కొంచెం సేఫ్టీ, అదేవిధంగా హీట్ కాకుండా ఉంటుంది అన్నట్టు. దీనిపైన కూడా ఏమైనా అంటే మీకు డౌట్ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. దానిపైన కూడా నేను అండ్ వీడియో లేదంటే షార్ట్లో ఉంటే షార్ట్లో, లేదంటే మీ డౌట్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోకుండా తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, టకటక అన్ని దేని దానికి నేనైతే మనం బ్లౌజ్ ఒకటి కరెక్ట్ మెజర్మెంట్తో కట్ చేసుకున్నాం అనుకోండి, మిగతా బ్లౌజ్ ఈజీ అవుతుంది.
అది కూడా ఒక్కరే ఉంటే ఇంకా ఈజీ అవుతుందండి. అండ్ మనం మోడల్ ఏదైనా పెట్టుకోవచ్చు, బట్ ఇలా అయితే కటింగ్ అనేది ఈజీ అవుతుంది అన్నట్టు. కొంచెం ఫోల్డ్ అయిపోయింది కదా, క్లాత్ని మనం ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నాం కదా, కొంచెం దగ్గరకు వచ్చిందని చెప్పేసి ఈ విధంగా ఐరన్ చేసుకుంటా నీట్గా అనేది బ్లౌజ్ అనేది కట్ చేసేస్తున్నాను అన్నట్టు.
ఇలా
అయితే మనం తక్కువ టైంలో ఎక్కువ బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, అదేవిధంగా కటింగ్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా అయితే అండ్ వీడియో మీకు కూడా హెల్ప్ అవుతుందని చెప్పేసి పెడుతున్నాను. ఒక్కరి బ్లౌజులు ఉన్నప్పుడు దేని దానికి సపరేట్ సపరేట్ కట్ చేసుకోకుండా ఒకే మీరు స్టిచ్చింగ్ ఒకటే కటింగ్ అనేది నీట్గా చేసేసుకొని దాన్ని పెట్టి మిగతా బ్లౌజులు కూడా కంప్లీట్గా ఈ విధంగా అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే అంటే పింక్ కలర్ కొంచెం లైనింగ్ తక్కువ పడింది, నాకు తక్కువ పడింది కాబట్టి జస్ట్ ప్రింట్స్ పార్ట్కి పక్కకు ఉంచేసి మిగతా హ్యాండ్స్ మిగతా క్లాత్ అయితే నేను ఈ విధంగా కంప్లీట్గా కట్ చేసేసి పెట్టేశాను అన్నట్టు.
ఈ లైనింగ్
ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా దేని దానికి కట్ చేసేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను పైన షోల్డర్ దగ్గర బార్డర్ వచ్చేలాగా పెడదామని చెప్పేసి అనుకున్నాను. ఇంకా చిన్న బార్డర్ వచ్చింది, కొంచెం పెద్ద బార్డర్ ఉంటే ఇంకా బాగా లుక్ కనిపించేది, బట్ చిన్న బార్డర్ వచ్చింది, ఏం కాదు, జస్ట్ చిన్నగా డిజైన్ లాగా కనిపిస్తే చాలు మనకని. ఈ విధంగా అయితే కొంచెం మనకు పట్టు అంటే బార్డర్ దగ్గర వచ్చేసి కొంచెం చిన్నగా ఇట్లా ముడతలాగా ఉండే, ఈ ముందే నేను ఈ విధంగా ఐరన్ ఆల్రెడీ హీట్లోనే ఉంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా ఐరన్ కూడా చేసేసుకున్నాను. అండ్ ఇలాంటి పట్టు క్లాత్ మీరు ఐరన్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే ఎక్కువ హీట్ పెడితే మాత్రం క్లాత్ అంతా దగ్గరకు వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ సైడ్ ఇట్లా సేమ్ బార్డర్ వచ్చింది కదా, వన్ సైడ్ వచ్చేసిందేమో మనము వన్ సైడ్ ఏమో ఇట్లా హ్యాండ్స్కి అనేది తీసేస్తాము, ఇంకో సైడ్ వచ్చేసింది మనకు షోల్డర్కి అనేది పెట్టుకుంటాం అన్నట్టు.
టూ సైడ్
ఈ షోల్డర్ దగ్గర ఏం డిజైన్ లేదు అనుకుంటే మాత్రం రెండు వైపులా మనం బార్డర్ వచ్చేటట్టు ఇక్కడ అతుకు పడకుండా కూడా చేతులకు అనేది తీయచ్చు. బట్ మనం ఒక వన్ సైడ్ బార్డర్ అనేది మనం షోల్డర్ పైన పెట్టాలనుకున్నాం కాబట్టి ఆ బార్డర్ అనేది మనం ఈ విధంగా పైన పెట్టేసి అండ్ డబుల్ కొంచెం అతుకుపడ్డా పర్వాలేదు కానీ డబుల్ అనేది పెట్టేసి ఈ విధంగా అయితే నేను ఆయన హ్యాండ్స్కి అనేది తీసేసాను అన్నట్టు. ఇక్కడ చూసారా, రెండు వైపులా బార్డర్ దగ్గర అయితే కొంచెం అట్లా ముడత వచ్చింది, రెండు వైపులా షోల్డర్ దగ్గర వచ్చేదాన్ని కూడా ఈ విధంగా నేను ఐరన్ చేసేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనకు ముడత ఎక్కడ లేకుండా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేనైతే ఈ విధంగా చేసేసాను. అండ్ ఇలా మీరు అంటే ఎక్కువ బ్లౌజులు స్టిచ్చింగ్ అండ్ కటింగ్ చేయాలి అనుకుంటే మాత్రం ఒక్క బ్లౌజ్కి టైం మాత్రం వేస్ట్ చేయకండి. ఒక్కరి 2-3 బ్లౌజులు ఉంటే మాత్రం ఒకే వైపున కట్ చేసేసేయండి. అది మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడన్నా కుట్టచ్చు. అర్జెంట్ ఉన్నా లేకపోయినా మాత్రం ఒకేసారి కట్ చేయడానికి ట్రై చేయండి. మూడు నేనైతే దాదాపు 3-4 బ్లౌజులు ఒకేసారి పెట్టి కూడా ఈజీగా కట్ చేయగలను. ఎందుకంటే కొంచెం ఐరన్ చేసామనుకోండి జస్ట్ ఒక్కదానికొకటి అట్లా స్టిక్ అయి ఉంటుంది, ఏ మాత్రం ఇటు అటు జారకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇలా ట్రై చేయండి ఒకసారి. అండ్ ఈజీగా అనేది స్టిచ్చింగ్ అండ్ కటింగ్ కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా నేను దేని దానికే ఎలా కట్ చేస్తున్నాను. ఒక్కటి మాత్రం మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా మాత్రం కొంచెం టైం పడుతుంది సెట్ చేసుకుంటా కట్ చేసుకోవడంలో. ఇంకొకటి అంటే చిన్న చిన్న బుటీస్ కానీ అలా ఏమి వచ్చి ఉంటే మాత్రం షోల్డర్ అంటే బుటీస్ పైకి చూస్తున్నాయా కిందికి చూస్తున్నాయా అవి అన్నీ గమనించుకోవాలి. అందుకని చెప్పేసి చెప్తున్నాను. అవి కూడా చూసుకుంటాం మనం అనేది కటింగ్ అనేది చేస్తే సరిపోతుంది. కొన్నిసార్లు ఆగంలో ఉండి మనం సరిగా వీటిని బూటీస్ ఎటు చూస్తున్నాయో చూడకుండా కట్ చేసేసామనుకోండి అదొక్క తలకాయ నొప్పి అయిపోతుంది, మళ్ళీ సెట్ చేయలేము దాన్ని. షోల్డర్ దగ్గర వచ్చేసి కొంచెం వెడల్పు తక్కువ ఉంటుంది, కింది వైపున వచ్చేసి కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, ఎలా సెట్ చేస్తాం చెప్పండి. అందుకని చెప్పేసి బుటీస్ ఉన్న వాటికైతే మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టుకొని అండ్ కటింగ్ అయితే చేయండి, లేదు అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. మెయిన్గా అంటే మళ్ళీ రైట్ సైడ్ కట్ చేస్తున్నామా లేదా అండ్ రాంగ్ సైడ్ ఏమైనా వస్తున్నాయా లేదా అనేది చూసుకొని నీట్గా అనేది కట్ చేసేసుకోండి. అవైతే మెయిన్గా. మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకవేళ అట్లనే మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం ఈవినింగ్ టైంలో కటింగ్ చేస్తే అవి పక్కకు పెట్టేసేయండి. మార్నింగ్ టైం చూసుకొని మీకు క్లియర్గా ఓకే ఫ్యాబ్రిక్ అంతా ఓకే అని చెప్పేసి అనిపిస్తే అప్పుడు కటింగ్ అనేది చేయండి. అండ్ నేనైతే అన్నీ ఇట్లా కింద కూర్చొని కట్ చేయడం అలవాటు, ఎందుకంటే మనం ఇక నిలబడి కట్ చేయాలంటే చాలా టైం పడుతుంది కదా కటింగ్కి. అందుకని మళ్ళీ నేను మీరు ఇంతకుముందు కూడా వీడియోలో పెట్టాను, నేను ఒకేసారి 2-3 బ్లౌజులు అనేది కట్ చేస్తాను. నేను ఒకేసారి ఒక బ్లౌజు 2 బ్లౌజులు కాకుండా 2-3 బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తే నాకు కూడా టైం సేవ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇలా కటింగ్ అనేది చేస్తాను. ఇంకా ఒక్కరి ఉంటే మాత్రం దాదాపుగా దగ్గర 3-4 బ్లౌజులు ఒకేసారి కట్ చేయడానికి ట్రై చేస్తాను. అలా అయితే ఒకేసారి బల్క్గా అలా కుట్టి వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి అనిపిస్తుంది. ఇంకా 3-4 ఏమైనా ఎగస్ట్రా ఉంటే అవి ఇంకో కొంచెం మధ్యలో ఎవరైనా అర్జెంట్ ఉంటాయి కదా, అవి కంప్లీట్ చేసినాక అవి మిగతాయి కూడా వాళ్ళకు కంప్లీట్ చేసి ఇస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్యాబ్రిక్ అయితే ఘోరంగా లాగుందండి. కొంచెం లోపల అంటే పేపర్ స్టిక్ వచ్చింది కదా ఆ వర్క్ అంతా చేయడానికి. But black and red combination అయితే వేరే లెవెల్ ఉంది. అసలు ఎలాంటి బ్లౌజు ఒక్కటి ఉంటే 2-3 శారీస్కి వేసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదా హెవీగా ఉంది కొంచెం ఫ్యాబ్రిక్, బట్ దానికి ఇంకా స్టోన్స్ కూడా వచ్చినాయి అన్నట్టు, అక్కడక్కడ చిన్నగా మనకు స్టోన్స్ వచ్చినాయి. కొంచెం చూసుకొని కట్ చేయాలి. ఒక్కటి మనం అంటే కత్తెర మధ్యలో మిడిల్లో పడి దాన్ని కట్ చేసామనుకోండి కొంచెం మనకు అంటే కట్ చేసేటప్పుడు మా నార్మల్ ఫ్యాబ్రిక్ కొంచెం కటింగ్ అనేది కాదన్నట్టు. స్టోన్స్ రాకుండా కట్ చేసుకొని చూడాలి, అంటే కట్ చేయాలి. అదేవిధంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా అంతే ఇబ్బంది ఉంటుంది. ఏ ఒక్కటైనా స్టోన్ నీడిల్ కింద వచ్చి పడింది అనుకో అంతే సంగతి అన్నట్టు. అందుకని ప్రతి ఒక్కటి గమనించుకుంటా కట్ చేయాలి ఇలాంటి ఫ్యాబ్రిక్ ఉన్నప్పుడు అయితే. అసలు మీకు ఇక్కడ తెలియట్లేదు కానీ స్టోన్స్ అయితే అక్కడక్కడ మధ్య మధ్యలో బుటీస్కి ఇట్లా స్టోన్స్ అనేది అటాచ్ చేశారన్నట్టు వాళ్ళు. అందుకని చెప్పేసి కొంచెం అంటే మనం ఎలాంటి అంటే ఇబ్బంది లేకుండా కొంచెం మనం కత్తెర కింద పడకుండా చూసుకొని ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేస్తున్నాను నేను. అండ్ దీన్ని కూడా బోట్ నెక్ లాగా డిజైన్ చేశాను. క్లాత్ చాలా బాగుంది కదండి. అండ్ రౌండ్ నెక్, మనం రౌండ్ నెక్కే డిజైన్ అది ఇలా కుట్టామనుకోండి అది ఏమవుతుందంటే మనకు ఎక్కువ కనిపించదు. ఇట్లా బ్యాక్ సైడ్ మొత్తం ఓపెన్ వచ్చేస్తుంది కదా రౌండ్ నెక్కి, అందుకని ఎక్కువ కనిపించదు. బోట్ నెక్ అయితే ఫ్రంట్ వైపున కూడా కొంచెం పై వరకు ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా జస్ట్ చిన్నగా ఏమైనా డ్రాప్ పెట్టుకున్నా కొంచెం పై వరకు వస్తుంది కదా. అందుకని ఏమవుతుందంటే మనకి ఈ ఫ్యాబ్రిక్ అనేది అంటే ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ని బట్టి ఎలా డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది అనేది మనం ఆలోచించుకోవాలి. యాక్చువల్లీ వాళ్ళు ఏం చెప్పలేదు నాకు, మీకు ఎలా నచ్చితే అలా స్టిచ్చింగ్ చేసేయండి అని చెప్పేసి చెప్పారు. బట్ నేనే దీన్ని బోట్ నెక్గా చేసి మనం ఏ నార్మల్ శారీ కట్టుకున్నా కూడా కొంచెం హెవీగా కనిపిస్తుంది ఇది. అండ్ చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. దీన్ని మేము బ్లాక్ శారీ కట్టుకోవాలి కానీ అసలు వేరే లెవెల్ ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. అక్కడ ఆ కాంబినేషన్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా.
బ్లాక్ రా సిల్క్ పైన ఈ వర్క్ అనేది చేశారు. కానీ చాలా అంటే చాలా బాగుందండి. వేసుకుంటే బ్లాక్ శారీ కట్టుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి దీన్ని నేను బోట్ నెక్ అనేది డిజైన్ చేస్తున్నాను. అండ్ అవి కూడా ఫ్రంట్ నెక్ అంటే ఫ్రంట్ ఓపెన్ పెడుతున్నాను, బ్యాక్ ఓపెన్ అయితే కాదు. కొంతమంది ఈ మధ్యలో ఏం అడుగుతున్నారంటే బ్యాక్ ఓపెన్ అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది వేసుకోనీకి అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి కొంచెం ఫ్రంట్ వైపున మనకు అంటే బోట్ నెక్ కొంచెం హై పైకి వస్తుంది కదా, అది కొంచెం కిందికి మనం శారీ కట్టుకున్నప్పుడు పళ్ళు కిందికి వచ్చేటట్టు అంటే అట్లా ఆ విధంగా నెక్ అయితే కట్ చేసేసి నేను బ్యాక్ ఓపెన్ కాకుండా ఫ్రంట్ ఓపెన్ అయితే పెడుతున్నాను. చాలా బ్లౌజ్కి మధ్యలో ఫ్రంట్ ఓపెనే పెడుతున్నాను. బట్ వాళ్ళు కూడా ఇక్కడ చూస్తున్నారు కట్ట కడితే ఇంత పెద్ద కట్ట వచ్చేసింది అన్నట్టు అది చూడండి. అండ్ రెండు బ్లౌజులను ఒకే జాగ్రత్త జమ చేస్తే ఎంత అయితే అవుతుందో సేమ్ అంత వచ్చింది అన్నట్టు. కొంచెం హెవీ ఫ్యాబ్రిక్ కదా అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఈ విధంగా మిగతా బ్లౌజులు కూడా అన్నీ కట్ చేసేసేయండి. అండ్ ఇక్కడ లాస్ట్కి అయితే పింక్ కలర్ క్లాత్ కట్ చేస్తున్నాను. బట్ ఇది కూడా కలర్ చాలా అంటే చాలా బాగుందండి. ఇలా ఇది కూడా పింక్ కలర్ని కూడా నేను బోట్ నెక్లో కొంచెం డిఫరెంట్గా కుడదామని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే ఎక్కువ శారీ కట్టుకోవచ్చు, దీనికి బార్డర్ ఇట్లా ఏమీ రాలేదు కదా. ఎక్కువ చీరకి ఏమైనా పింక్ కలర్ బార్డర్తో బ్లూ కలర్ పింక్ కలర్ ఇట్లా రన్నింగ్ ఉంటాయి కదండి. అందుకని చెప్పేసి ఎక్కువ శారీస్కి యూజ్ అయ్యేటట్టు స్టిచ్చింగ్ చేద్దామని చెప్పేసి అండ్ నెక్ కూడా డిఫరెంట్గా ఇట్లా పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. మరి స్టిచ్చింగ్ అయినా అయితే అంటే అయినాక అయితే కంపల్సరీ చూపిస్తాను, అన్ని బ్లౌజులు చూపిస్తాను. ఈ కటింగ్తో నేను ఏ విధంగా అయితే బ్లౌజులు డిజైన్ చేశాను అనేది చూపిస్తాను. మీరైతే ఆ వీడియో అసలు స్కిప్ చేయకండి, ఇదే విధంగా ఫాలో అండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మిగతా బ్లౌజులు కూడా ఇదే విధంగా కట్ చేసేసాను. అండ్ ఓవరాల్గా బ్లౌజులన్నీ ఈ బ్లౌజ్తో కంప్లీట్ అయిపోయినట్టే మొత్తం ఒకే కటింగ్తో. ఇప్పుడు మనం ఆల్రెడీ ఒకటి మెయిన్ కట్ చేసుకున్న బ్లౌజ్ ఒకటి, ఇవి మూడు, మొత్తం 4 బ్లౌజులు అన్నట్టు డిఫరెంట్ డిఫరెంట్ నెక్తో స్టిచ్చింగ్ చేస్తాను. నచ్చితే మాత్రం మా ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you so much. Thank you for watching. Bye మరి.